అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అయితే అందుతుంది. లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు ఆ శుభవార్త వినగానే మీరు షాక్ అవ్వడం ఖాయము. మనసులో సంతోషం అనేది పెరిగిపోతుంది. మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. కుటుంబంలో సంతోషం అనేది కూడా వ్యాపిస్తుంది. అయితే ఈరోజు మీరు వ్యాపారాల లాభాల పరిస్థితి అయితే బాగుంటుంది. ఈరోజు మీరు చూసినట్లయితే గనక విద్యార్థిని విద్యార్థులకు కూడా సంతోషమైన పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. వారి యొక్క ఆరోగ్యంలో కూడా చాలా బాగా మంచి పరిస్థితి అనేది రావడం ప్రారంభమవుతుంది. వివాహ జీవితాల్లో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. భార్య భర్తల మధ్య ఎటువంటి దాపరికాలు ఉండకుండా చూసుకోవాలి. ఇక ఈరోజు రాశివారు మాత్రము పురోగతికి మార్గం వీరికి లభిస్తుంది. ప్రణాళికలను కూడా సిద్ధం చేయడానికి ఇది మంచి సమయంగా ఉంటుంది. జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి కూడా ఇది ఈ రాశి వారికి మంచి సమయం ప్రారంభమైందని తెలుస్తుంది. ఇక గ్రహ నక్షత్రాలను బట్టి గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా ఈ రాశి వారికి కలగబోతుంది. కుటుంబానికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించబడతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. వారి ద్వారా మరి ప్రియమైన వారితో తేడాలు అనేవి తొలగించబడి ప్రయోజనం అనేది చేకూరుతుంది. రాశి వారు మాత్రం చాలా విషయాలలో పరిస్థితి మెరుగుదల రావడం అనేది జరిగిపోయి సంతోషంగా అయితే ఉంటారు. ఆస్తికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా ఈ రోజు లభిస్తాయి. మరి ఎవరికైతే వివాహం కాని వారు ఉన్నారో వారికి వివాహం కొరకు ప్రస్తావనలు రావడం అనేవి ప్రారంభమైపోతాయి. అదృష్ట మద్దతు లభిస్తుంది. ప్రేమికుల మధ్య కూడా ప్రేమ పెరిగిపోతుంది. వారి ప్రేమ వివాహం వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖర్చులు జాగ్రత్తగా చూసుకోవాలి. మితంగా అంటే ఖర్చులు మన బడ్జెట్ ప్రకారం చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అప్పు చేయాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఎవరి దగ్గర నుండి కూడా అప్పు చేయకండి. లేకపోతే మాత్రం ఆ అప్పు తిరిగి ఇచ్చేటప్పుడు మీకు చాలా మరి సమస్య అనేది వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. విధాన నియమాలను అనుసరిస్తూ నడవండి. ఆర్థిక విషయాలలో మీకు ఉన్నటువంటి సాధారణ పరిస్థితిని మీరు మీ యొక్క తెలివితేటల ద్వారా మార్చుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అంటే డబ్బు ఎక్కడి నుండైనా సరే సంపాదించాలి, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే డబ్బు ఎక్కువగా సంపాదించాలి అనేటటువంటి ఆలోచన ఇలా మీరు పెరిగిపోతుంది. ఈరోజు లక్ష్యాలను వేగవంతంగా పూర్తి చేయాలని మీరు ధైర్యం కూడా పెరుగుతుంది. సేకరణలు రక్షణను పెంచుతాయి. పరస్పర సహకార సంస్థలు పెరుగుతాయి. అన్ని ప్రాంతాల్లో ప్రణాళికలు వేగవంతమవుతాయి. దగ్గరి భాగస్వాములుగా ఉంటారు. ఈరోజు మరియు బాధ్యతగా వ్యవహరిస్తారు. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ బూడిద. పరిహారంలో ఈరోజు మరి రామాలయాన్ని దర్శించండి. శ్రీరామనామ స్మరణము చేయండి. ఆంజనేయ స్వామిని మరి దర్శించుకొని మరి ఆంజనేయ స్వామికి కుంకుమార్చన చేయండి. శుభప్రదంగా అయితే రోజు మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.